అందరికీ నమస్కారం అండి. నిద్రలో వచ్చే కలలు వాటి ఫలితాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుందని అర్థం. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు, అడ్డంకులన్నీ తొలగిపోతాయి. పువ్వులు తింటున్నట్టు కలలో కనిపిస్తే మీరు పరీక్షలలో ఉత్తీర్ణులు అవుతారని అర్థం. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతం, మీరు తలపెట్టిన పనిలో విజయం సాధిస్తారని అర్థం. లక్ష్మీనారాయణ స్వామి కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం, విజయానికి సూచనగా భావిస్తారు. చేపలు కలలో కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం. మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని అర్థం. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం. పాము కలలో కనిపిస్తే మీకు భవిష్యత్తులో అనుకున్నవన్నీ నెరవేరుతాయని అర్థం. పాలు నీళ్లు తాగుతున్నట్టు కల వస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని అర్థం. నెమలి మీకు కలలో కనిపిస్తే మీకు త్వరలో దుఃఖం కలుగుతుందని అర్థం. కుంకుమ పెట్టుకున్నట్టు కల వస్తే మీ ఇంట్లో త్వరలో శుభకార్యం జరుగుతుందని అర్థం. అద్దం కలలో కనిపిస్తే మానసిక ఆందోళనకు గురవుతారని అర్థం. అద్దం కలలో కనిపిస్తే మీకు పదోన్నతి కలుగుతుందని అర్థం. గుర్రాలు కలలో కనిపిస్తే ఆగిపోయిన పనులు పూర్తవుతాయని అర్థం. గుర్రపు స్వారీ చేసినట్టు కల వస్తే మీ పనిలో విజయం లభిస్తుందని అర్థం. పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసం కలుగుతుందని అర్థం. జలపాతం కలలో కనిపిస్తే ఆందోళన నుండి విముక్తి పొందుతారని అర్థం. డబ్బు కలలో కనిపిస్తే అపారమైన సంపదను పొందుతారని అర్థం. ఇంద్రధనుస్సు కలలో కనిపిస్తే ఆనందం మరియు సంతోషం. తల్లిదండ్రులు కలలో కనిపిస్తే శుభవార్తలు వింటారని సంకేతం అంట. చనిపోయిన మీ పూర్వీకులు కలలో కనిపిస్తే అది శుభకలగా పరిగణించబడుతుంది. అన్న వదిన కలలో కనిపిస్తే సంతోషకరమైన జీవితం మీ సొంతం. బావిలో నీళ్లు తోడుతున్నట్టు కనిపిస్తే తొందరలోనే మనకు అదృష్టం కలుగుతుందని అర్థం. పాములు తరుముతున్నట్టు కలలో కనిపిస్తే మీరు అపాయంలో ఉన్నట్లు అర్థం. గాజులు కలలో కనిపిస్తే పెళ్లిడు వచ్చిన అమ్మాయిలకు త్వరలోనే వివాహం జరుగుతుందని అర్థం. కలలో కనిపిస్తే తొందరలోనే విశిష్టమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.